ఇవన్నీ పట్టు చీరలు అన్నీ మనకి ఆఫర్లో ఉన్నాయి. ఏ శారీ సెలెక్ట్ చేసుకున్నా 11,050 రూపీస్ అంట. అసలు ఎన్ని కలర్ కాంబినేషన్లు అంటే ఇప్పుడు నడుస్తున్న మేళా ఏంటండి,
కంచి వైభవం సేల్ శతమానం సిల్క్స్లో. సో ఎందుకు ఇన్ని శారీస్ ఇలా మేము ఎక్స్ప్లోర్ చేసామంటే, ప్రతి ఒక్కళ్ళు ఏమనుకుంటారంటే ఒక సేల్ పెట్టామంటే ఏదైనా 30 శారీస్ 40 శారీస్ పెట్టామనుకుంటారు. కానీ ఇవి ఇప్పుడు నేను 3 బ్రాంచెస్ అని చెప్పాను కదా, ప్రతి బ్రాంచ్లో కూడా 1000 చీరలకు తక్కువ కాకుండా ఉన్నాయి. సో మీకు ఆన్లైన్ బుకింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సపోజ్ ఒకవేళ స్వప్న గారి వీడియోలో స్వప్న గారు వేసుకున్న చీర అయిపోయింది అని ఏం ఫీల్ అవ్వద్దు, చాలా చాలా కలెక్షన్ ఉంది కదా. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది, వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు. ఈ 9000 మాత్రం మనకి ఏంటంటే కొంచెం లిమిటెడ్గా ఉన్నాయి. ఇవి కావాలనుకుంటే మాత్రం వీలైనంత తొందరగా వచ్చేసేయండి.
ఇదిగోండి నేను చెప్పింది ఇదే కలర్ కాంబినేషన్. అసలు ఎంత బాగుంది చూడండి. ఇదిగోండి చాలా,
సో నిజంగా ప్రతి చీర కూడా ఒక అద్భుతమేనండి. Green with pink.
ఇదైతే అసలు నో డౌట్గా ఎవరికైనా బాగుంటుంది. వీడియో రిలీజ్ అయ్యే వరకన్నా ఉంటాయో ఉండవో భాగ్యశ్రీ గారు,
వెడ్డింగ్స్ ఉన్న వాళ్ళు అమ్మో అంటే వెళ్తే మనం వెళ్తే ఉంటాయో లేవో అని అనుకుంటారు. ఫిబ్రవరి 16 వరకు ఎవరు వచ్చినా కానీ, ఎంతమంది వచ్చినా కానీ, సో ఎలాంటి తక్కువ ప్రైస్లో మంచి మంచి కలర్ కాంబినేషన్లో పట్టు శారీస్ అయితే అవైలబుల్గా
ఎంతమంది వచ్చినా మరి అంత ఇలా ఉంది. లంగా కుట్టిస్తే మటుకి చాలా బాగుంటుంది.
ఉంది. చాలా అంటే చాలా, నేను అదే చెప్దాం అనుకున్నాను.
హలో, మళ్ళీ నేను శతమానంకి వచ్చేసానండి, చందానగర్ బ్రాంచ్. ఇక్కడికి మటుకి ఊరికే రాను, ఏదో స్పెషల్ ఉంటేనే వస్తాను. ఈసారి అయితే స్పెషల్ అదిరిపోయింది, చాలా సర్ప్రైజ్. ఏంటి అంటే ఒకసారి అటు తిరగండి. ఇవన్నీ పట్టు చీరలు అన్నీ మనకి ఆఫర్లో ఉన్నాయి. ఏ శారీ సెలెక్ట్ చేసుకున్నా 11,050 రూపీస్ అంట. అసలు ఎన్ని కలర్ కాంబినేషన్లు అంటే ఇప్పుడు నడుస్తున్న మేళా ఏంటండి,
కంచి వైభవం సేల్ శతమానం సిల్క్స్లో ఫిబ్రవరి 1 నుంచి ఫిబ్రవరి 16 వరకు, అది కూడా కూకట్పల్లి, చందానగర్, విజయవాడ ఈ 3 బ్రాంచెస్లో. సో రెగ్యులర్గా ఇప్పుడు ఇక్కడ ఉన్న శారీస్ 11,050 అని మీరు సింపుల్గా చెప్పకూడదు. రెగ్యులర్గా ఏంటంటే మనం ఈ 30,000 25,000 ఆ ప్రైస్లో అమ్మే శారీస్ ఇప్పుడు ఏది తీసుకున్నా 11,250 రూపీస్కి వస్తుంది. కొన్ని శారీస్ అయితే 9,000లో కూడా ఉన్నాయి.
ఓ సూపర్. అసలు ఇక్కడ ఇవే కాదండి, ఇంకెన్ని ఉన్నాయి తెలుసా? ఇక్కడ ఇవన్నీ పెట్టారా, దేనికి అదే కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్.
ఇది జస్ట్ మనం ఇప్పుడు చందానగర్ బ్రాంచ్లో ఉన్నాం, ఆ బ్రాంచ్కి అరైవ్ అయిన శారీస్ ఇవి.
ఇక్కడ చూడండి,
సో ఎందుకు ఇన్ని శారీస్ ఇలా మేము ఎక్స్ప్లోర్ చేసామంటే, ప్రతి ఒక్కళ్ళు ఏమనుకుంటారంటే ఒక సేల్ పెట్టామంటే ఏదైనా 30 శారీస్ 40 శారీస్ పెట్టామనుకుంటారు. కానీ ఇవి ఇప్పుడు నేను 3 బ్రాంచెస్ అని చెప్పాను కదా, ప్రతి బ్రాంచ్లో కూడా 1000 చీరలకు తక్కువ కాకుండా ఉన్నాయి.
ఓఫో సూపర్ కలెక్షన్ అసలు
పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళకి మాత్రం పండగేనండి. ఒక 50,000 తెచ్చుకుంటే పెళ్ళికి కావాల్సిన మెయిన్ 4 pattu sarees వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి. కొన్ని 9,000లో కూడా ఉన్నాయంట, అంటే 5 కూడా వచ్చేస్తాయి.
అవును,
సో మరి ఒక్కొక్క శారీ అంటే నచ్చిన కలర్ కాంబినేషన్ తీసి చూద్దాము. మీకు మధ్య మధ్యలో ఈ బుడ్డోడు కనిపిస్తుంటాడు, చాలా నాటి భాగ్యశ్రీ లాగానే, అస్సలు మాట వినడు, అన్నీ అమ్మ బుద్ధిలో వచ్చాయి.
అంతేగా.
మంచోడు, వింటాడు వింటాడు వింటాడు. నన్ను ఏమంటాడు తెలుసా, స్వప్న వైట్, స్వప్న వైట్లా కాదు, స్వప్న వైట్. అక్కడ ఉంది ఎవరు?
చిన్న పాప.
చిన్న పాప. నేను యశ్విని రాగానే పాప అంటే పాపనా, ఏమన్నా మీ అమ్మాయా పాప అంటున్నాడు. సరే మరి శారీస్లోకి వెళ్ళి. సో నేను రెడీ అయిపోయాను ఒక్కొక్క శారీ చూడడానికి. ఫస్ట్ ఇటు తిరగగానే నాకు ఈ కాంబినేషన్ చాలా నచ్చింది. అండ్ బార్డర్ కూడా చాలా కొత్తగా ఉంది, స్కర్ట్ బార్డర్.
అవును,
ఇట్రా, ఇక్కడ రా.
కనిపించట్లేదు, ఇక్కడికి రండి, ఇక్కడ.
పాపం తను షూట్ చేసుకోవడానికి కూడా ప్లేస్ లేనన్ని చీరలు పెట్టేశారు ఇక్కడ. ఈ శారీ చూడండి, స్కర్ట్ బార్డర్లో బాగుంది కదండి.
అవును,
శారీ అంత ఇలా ఉంది. లంగా కుట్టిస్తే మటుకి చాలా బాగుంటుంది.
చాలా అంటే చాలా. నేను అదే చెప్దాం అనుకున్నాను. నిజంగా ఈ సేల్లో ఎవరైనా పిల్లలు లాంటి వాళ్ళకి పావడాస్ తీద్దాం అనుకుంటే చాలా మంచి ప్రైస్లో వస్తాయి. అండ్ ఈ శారీ కుట్టిస్తే ఎంత అందంగా ఉంటుందో, వింటేజ్ కాంబినేషన్లో ఉంది శారీ, కలర్ కాంబినేషన్ కూడా.
చాలా.
సో ఇది కూడా మనకి
నెక్స్ట్ ఇవన్నీ సూపర్ కాంబినేషన్సే. పెళ్ళికి మంచి డిఫరెంట్ కలెక్షన్ కావాలి అంటే ఇది చూడండి. పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ షేడ్స్ ఉన్నాయి. ఇదిగోండి కొంచెం డార్క్లో కావాలి అంటే copper, complete copper shade,
డార్క్లో కావాలి. so ఇవన్నీ కూడా మీరు టెక్స్చర్ కూడా చూస్తున్నారు కదా. అంటే చాలామంది ఏమనుకుంటారంటే జస్ట్ 11,250 అంటే ఏదైనా ఇమిటేషన్ శారీ ఏమో అని డౌట్స్ ఉంటాయి. సో అలా ఏం కాదండి, ఇవన్నీ కూడా మనకి Pure handloom
pure handloom. ఇది ముహూర్తం చీరకి బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది మొత్తం కంప్లీట్ ఆల్ ఓవర్ వచ్చింది వీవింగ్. అండ్ బ్లూకి red combination.
red combination. Sari కూడా చూసారు కదా ఎంత లైట్ వెయిట్ ఉందంటే.
అవును, హాయిగా క్యారీ చేసేయచ్చు. ఒకసారి నేను వేసుకొని చూస్తా.
పళ్ళు కూడా సూపర్ రిచ్గా ఉంది. ఇప్పుడు మీరు వేసుకున్నదైతే 20,000 55% ఆఫరు, జస్ట్ 9,000 రూపీస్కి.
ఇది శారీ అంతా 9000కి వచ్చేస్తుంది అంటండి ఈ శారీ. సింగిల్ పళ్ళు వేసుకున్నా కూడా బాగుంటుంది.
కలర్ కాంబినేషన్ అయితే టూ హైలైట్ ఉంది.
అవును, నైట్ పార్టీస్కైనా మార్నింగ్ అయినా బాగుంటుంది ఇది. ఇలా మీరు పట్టుకుంటూనే ఉండండి, నేను ఒక్కొక్కటి తీస్తూనే ఉంటా అసలు.
ఇక్కడ కింద ఉన్నాయి స్వప్న గారు, ఇవి కూడా చూడండి.
ఇగో ఇది బుట్టిలోనే అసలు ఎన్ని ఉన్నాయో. ఇది చూడండి, మంచి పెసర్ కలర్లో రెడ్ కలర్ కాంబినేషన్లో బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. భాగ్యశ్రీ గారు తీస్తుంది అయితే చాలా డిఫరెంట్గా ఉంది.
కాపర్ వీవింగ్ వచ్చి గ్రీన్ బార్డర్ వచ్చింది.
పళ్ళు చాలా బాగుంది. ఇది దీని కాస్ట్ మనకి 25,000 55% అంటే 11,050 రూపీస్కి వచ్చేస్తుంది. ఇది చూడండి.
ఇది కూడా చూడండి ఎంత బాగుంది, mint green with contrast red border. So ఇది కూడా అలా రోజ్ ఫ్లవర్స్ లాగా బాగా వచ్చింది. సో ఇది కూడా మనకి 11,250 రూపీసే.
అవును,
ఇవన్నీ కూడా ప్యూర్ పాడియా pattu sarees అండి.
మామూలుగా అయితే 20-25 థౌసండ్కి అసలు తక్కువ ఉండవు ఈ శారీస్.
అవును, ఎల్లో బార్డర్ వచ్చింది.
పీచ్కి ఎల్లో బార్డర్ వచ్చింది.
సో ఆ కలర్ వచ్చేసరికి ఏ స్కిన్ టోన్కైనా సూపర్గా సెట్ అవుతుంది.
అవును,
పింక్.
ఇవన్నీ శతమానం సొంత మగ్గాల్లో నేర్పించిన శారీస్ అన్నీ హ్యాండ్లూమ్ శారీసే. ఇవన్నీ చీరాలలో రెడీ చేస్తారు. ఇదిగోండి శారీ, ఇది బాగుంది కదండి, సోబర్ లుక్,
అవును, చాలా బాగుంది. అసలు నిజంగా మొత్తం రెడీ అయ్యి ఆర్నమెంట్స్ అన్ని పెట్టుకున్న తర్వాత మంచి రిచ్ లుక్లో వస్తుంది.
మంచి రిచ్ లుక్ వస్తుంది.
కానీ నిజంగా ప్రైస్ మాత్రం ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేని ప్రైస్లో వస్తుందండి. సో మేము కూడా అవును
అవునండి, అన్ని పెద్ద పెద్ద బార్డర్స్. ఇది కూడా అంతే 11,500. అన్ని 11,500 లోపలే.
11,000, అది కూడా 11,250, 250, 11,250.
11,050, 250. Okay, and next
And next ఈ గ్రీన్ వేసుకోండి, ఇది కూడా బాగుంది. గ్రీన్కి పింక్.
పళ్ళు చాలా డిఫరెంట్ ఉంది, ఎప్పుడు వచ్చేలా కాకుండా బ్లౌజ్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో. మామూలుగా అయితే గ్రీన్ ఇవ్వాలి, కానీ ఇందులో రెడ్ ఇచ్చారు అనమాట. మామూలుగా ఏదైనా వర్క్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా సింగిల్ పళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా rich.
So next purple colour.
Copper.
And next ఇంకొకటి ఏంటంటే ఇన్ని శారీస్ ఎందుకు పెట్టి చూపించామంటే చాలామంది ఇప్పుడు వెడ్డింగ్స్ ఉన్న వాళ్ళు అమ్మో అంటే వెళ్తే మనం వెళ్తే ఉంటాయో లేవో అని అనుకుంటారు. ఫిబ్రవరి 16 వరకు ఎవరు వచ్చినా కానీ ఎంతమంది వచ్చినా కానీ సో ఎలాంటి తక్కువ ప్రైస్లో మంచి మంచి కలర్ కాంబినేషన్లో పట్టు శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఎంతమంది వచ్చినా లెక్క ఎక్కువైనా పర్లేదు, తక్కువ కాకుండా చూసుకోవాలి.
తక్కువ కాకూడదు.
ఇది కూడా బాగుందండి కలర్ కాంబినేషన్. దీనికి డార్క్ బ్లూ.
అవును,
నన్ను అడిగితే ఈ బ్లౌజ్ కుట్టించుకునే దానికన్నా ప్లెయిన్ బ్లౌజ్ మీద వర్క్ చేయించుకొని వేసుకుంటే డార్క్ కలర్ చాలా బాగుంటుంది.
రిసెప్షన్ టైంలో అలా కట్టుకుంటే సూపర్ ఉంటుంది శారీ.
నైట్ పార్టీకి చాలా బాగుంది.
నైట్ పార్టీస్ చాలా బాగుంటుంది. ముందుకెళ్దామండి. ఇంకా అక్కడ కొంచెం
అదేంటండి అప్పుడే అటు వెళ్ళమంటారు, ఇంకా ఇన్ని ఉన్నాయి కదా నేను చూడాలి. గ్రీన్ తీయండి, డార్క్ గ్రీన్.
డార్క్ గ్రీన్ కావాలా? ఓకే, అక్కడ ఇష్యూ గారు క్యాంప్ పెట్టారు కదా,
డార్క్ గ్రీన్ ఒకటి, ఆరెంజ్ కూడా తీయండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఉంది.
ఒకసారి ఇటు రండి, నేను తీసిస్తాను.
వీడియో రిలీజ్ అయ్యే వరకన్నా ఉంటాయో ఉండవో భాగ్యశ్రీ గారు.
ఉంటాయి అనుకుంటున్నాను, ఉంటాయి. ఎందుకంటే ఎన్ని శారీస్ పెట్టాం కదా, తప్పకుండా ఉంటాయి.
అదిగోండి, అంటే ఆఫర్స్ ప్రైజెస్ ఎలా ఉంది. ఆ ఎల్లో తీయండి మధ్యలో ఉన్నది,
ఇది కూడా చూపించండి, డిఫరెంట్ కాంబినేషన్.
ఆరెంజ్ కూడా ఉంది అక్కడ.
ఈ ఎల్లో కూడా బాగుందండి, ఎల్లోకి బ్లూ కలర్ ఉంది.
అదే అన్నాను, ఆ ఎల్లో.
ఎక్కడుంది ఆరెంజ్?
అదిగోండి అక్కడ మధ్యలో,
అక్కడ
ఇక్కడ మీరు నించున్న లైన్లోనే మధ్యలో ఆరెంజ్ ఉంది చూడండి, గోల్డ్ స్పాట్.
ఇదా?
ఎస్, ఇదిగోండి నేను ఈ శారీ వేసుకున్నాను చూడండి, ఫుల్ హెవీ లుక్. ఇది పళ్ళు, బ్లౌజ్, శారీ బాగుంది.
అసలు మీరు ఈ ఆరెంజ్ ఏమన్నారు, నిజంగా చాలా బాగుంది.
అవునా, అందులో కొత్తగా ఉంది కలర్, ఫ్రెష్గా,
సో చాలామంది బ్రైడల్స్ ఈ రెడ్ కావాలనుకుంటారండి.
Orange red.
అసలు బార్డర్ కానీ మిడిల్లో డిజైన్ కానీ
అసలు చాలా క్లాత్ చాలా బాగుంది, లైట్ వెయిట్లో. దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
అసలు సూపర్ హైలైట్ ఉంటుంది శారీ.
సో అది కూడా మనకి ఏ శారీ పట్టుకున్న 11,250 అన్నాం కదా, అది కూడా 11,250లో మంచి బ్రైడల్ గోల్డ్ జరీ శారీ.
ఇదా? అంతే, 11,250. నేను చూసుకోవడమే సరిపోయింది నా సోకు, కెమెరా కనిపించట్లేదంట. ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, ఇది లుక్ కనిపించిందా? ఇంకో చీర వేసుకుంది. నిజం చెప్పాలంటే ఈ చీర మీకు చూపించాలని నేను చూపిస్తున్నాను, కానీ మీడియం హైట్ ఉన్న వాళ్ళకి, నా హైట్ వాళ్ళకి ఈ శారీ అంత సెట్ కాదు. కానీ చాలా టాల్ ఆవిడ చూపించండి, ఆవిడ లాంటి వాళ్ళకైతే ఈ చీర బాగుంటుంది.
ఎందుకు కెమెరా?
పొడు ఇదిగోండి, ఈ టాల్ ఉండే వాళ్ళు
కానీ లంగా కుట్టించుకోవడానికి మా అలాంటి టాల్ వాళ్ళకి అలాంటి స్కర్ట్ బార్డర్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. అంటే చిన్న అమ్మాయిలకైనా కూడా బాగుంటుందండి. టాల్ ఉండే వాళ్ళకి ఇలా పెద్ద బార్డర్స్ నిజంగా చాలా బాగుంటాయి. అండ్ థిన్ ఉన్న వాళ్ళకి కూడా.
అవును.
నేను ఏదైనా నిజం చెప్తాను, ఇది అందరికీ ఈ శారీ సెట్ కాదు, బట్ కరెక్ట్గా వేసుకునే వాళ్ళకైతే, కరెక్ట్గా సెట్ అయ్యే వాళ్ళు వేసుకుంటే బట్టికి సూపర్ ఉంటుంది. నారా బ్రాహ్మణి గారు వేసుకున్నారు ఇలాంటి శారీ, అసలు భలే ఉండింది ఆవిడకి.
నువ్వు నిజమే చెప్తావని నేనే సాక్ష్యం.
అండ్ నెక్స్ట్ ఈ శారీ కూడా చూపించు, గ్రీన్ విత్ పింక్.
ఇదైతే అసలు నో డౌట్గా ఎవరికైనా బాగుంటుంది. ఇది డబల్ మడతలో తీస్తేనే వేసుకుంటే బాగా అనిపిస్తుంది. సో ఇప్పుడు ఇలా పీచ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది, అదన్నమాట.
మీరు ఇప్పుడు హైట్ గురించి మాట్లాడారు కదా, అందుకని సో చూడండి చక్కగా స్మాల్ లెంగ్త్ బార్డర్ చూపిస్తున్నారు.
ఇది బాగుంది, చిన్న బార్డర్ ఎవరికైనా బాగుంటుంది.
అవును. అండ్ నెక్స్ట్ ఏదన్నా టెంపుల్స్కి కానీ వ్రతాలు ఉన్నప్పుడు కానీ చాలా బాగుంటుంది శారీ.
ఎస్,
గ్రీన్ కూడా మనకి ఏంటంటే ఇలాచీ గ్రీన్ స్టైల్లో వచ్చింది, మంచి లైట్ షేడ్స్లో.
ఇప్పుడు ఈ పింక్లో డిఫరెంట్ పింక్ అండి, ఆ పింక్స్ తీద్దాం ఒకటి. అది పీచ్ కాకుండా పింక్లో ఉంది.
పింక్ తెద్దాం. ఇదా అదా?
ఆ రెండిట్లో ఏదైనా ఓకే.
ఓకే, ఫస్ట్ ఇది అన్ని వేసుకోండి. దీనికి చక్కగా బ్లూ బార్డర్. ఇది మనకి పట్టుబై పట్టులో వస్తుంది.
ఇది చాలా బాగుంది కదా,
ఇది 9000 శారీ కూడా.
ఎంత లైట్ ఉందో వెయిట్ అయితే,
ఎంత లైట్ ఉందో వెయిట్ అయితే.
వెయిట్ చాలా లైట్ ఉంది. ఇదిగోండి, బాగుంది శారీ. లంగా కుట్టిస్తే కూడా బాగుంటుంది, బ్లూ కలర్ ఓని వేసుకొని.
అవును,
అండ్ దీనికి సింపుల్ వర్క్ చేసేసుకొని బ్లౌజ్ మొత్తం హ్యాండ్స్కి పెట్టేసుకుంటే
ఇంకా బాగుంటుంది.
20,000ది 55% ఆఫ్ అంటే 9,000కి వచ్చేస్తుంది.
అవును,
9,000లో అక్కడ ఆరెంజ్ శారీ కూడా ఎంత బాగుందో అండి.
అది డాల్ కట్టారు కదా, అది విధంగా చాలా బాగుంది.
చూపిస్తా ఉండండి, మా యశు వెళ్తుంది. ఆరెంజ్ కలర్కి పింక్.
అటు కూడా వెళ్దాం.
రండి. ఇది కూడా నాకు ఫస్ట్ ఓపెన్ చేసినప్పుడు చాలా బాగా నచ్చిందండి.
వస్తూ వస్తూ ఈ శారీ పట్టుకోవచ్చు అక్కడ నుండి, బాగుంది కదా
అవును, Different colour combination.
Colour combination. Border కూడా పెద్ద బార్డర్ ఇది కూడా చూడండి. అసలు ఒక్కొక్క శారీ హైట్ వదలండి భాగ్యశ్రీ గారు, కట్టుకుంటే ఇక్కడికి వస్తుంది డెఫినెట్గా హైట్ ఎక్కువ వస్తుంది.
సో కంచిపట్టు శారీ కదా, ఇంకా హైట్ ఎక్కువ ఉంటుంది. సో అండ్ అలా దీని
ఏమనుకోవద్దు, ఇంకా చాలా ఇప్పుతాం మేము
<laughs>
అనుకునే వాళ్ళైతే సెలవు పెట్టేవాళ్ళంట వాళ్ళు.
ఇచ్చేయండి.
కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది.
అక్కడ ఓకే కదా వేసుకుంటే.
నైట్ పార్టీకి పేస్టల్ కలర్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఇది చూడండి, బాగుంది,
కలర్ కాంబినేషన్ అసలు నిజంగా మీరు అలా వేసుకుంటేనే చాలా బాగా అనిపించింది.
మంచి కనిపిస్తుంది.
ఎల్లో బార్డర్ కానీ సూపర్ ఉంది.
ఇందులోనే కాంబినేషన్లో వేరే నెమలి పింఛం వచ్చిందండి డిజైన్.
ఇది కూడా ఇలా చూపించండి,
అవును, ఇలా ఓపెన్ చేస్తే ఇలా
గోల్డ్ విత్ బ్లూ బార్డర్లో.
అది కూడా డిజైన్ బాగుంది, నెమలి కదా.
ఇదా?
ఇది చాలా కొత్తగా అనిపిస్తుంది అండి నాకైతే ఇది.
అవును, కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంది. సో ఇది ఎల్లో విత్ రెడ్. ఇవన్నీ కూడా మనకి 11,250నే. ఈ పింక్ కూడా తీద్దాం మళ్ళీ.
పింక్లో చాలా ఉన్నాయి.
అవును,
Pink gold skirt border
skirt border. And ఇంకా
and yellow compulsory. Telangana side yellow కట్టుకుంటారు ముహూర్తానికి. ఎల్లోలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఎల్లోస్. ఇప్పుడు మరి మిగతా 3 బ్రాంచెస్లో అక్కడ మళ్ళీ వేరే, అంటే డిజైన్ వీవింగ్ అన్ని డిఫరెంట్.
మాస్ అంటే కొంచెం ఇలానే ఉంటాయిలేండి డిజైన్స్, కొంచెం దగ్గరగాను.
సేమ్ అంటే దొరకవు కదండి.
సేమ్ అయితే ఉండాలండి. కంచిపట్టు శారీస్ ఒక్కొక్కటి కొంచెం కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఏదైనా ఒక్కొక్క డిజైన్ అనేది మ్యాచ్ అవుతుంది, కానీ చాలా రేర్గా మ్యాచ్ అవుద్ది.
ఇదిగోండి, ఇటు సైడ్ ఎక్కువగా కొంచెం ముహూర్తాన్ని కట్టుకునే కలర్ కాంబినేషన్ ఇది బాగుంది అండ్ చాలా ఈజీగా ఉంది కట్టుకుంటే.
కానీ చాలా బాగుందండి. అవును, మీరు 2 లేయర్స్ మీద వేసుకున్నారు అందుట్లోను.
అవును, ఇది ఈ కలర్ బాగుందండి.
ఇదేమన్నా?
ఒక్కొక్కటి ఒక్కొక్క ఆణిముత్యం లాగా ఉంది.
అవును, మీకు ఇంటికి వెళ్ళేటప్పటికి హ్యాండ్స్ నొప్పి వస్తాయేమో వేసుకుని వేసుకుని.
పర్లేదు. ఇదిగోండి, చాలా
సో నిజంగా ప్రతి చీర కూడా ఒక అద్భుతమేనండి
బాగుంది. ఒక్కొక్క శారీ రెడీ అవ్వడానికి 45 days 50 days పడుతుంది.
పడుతుంది. కానీ ఇప్పుడు ఈ సేల్లో మాత్రం మీకు నిజంగా చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నట్టు. నిజంగా ఎవరు మిస్ అవ్వద్దు, మ్యారేజెస్ కానీ ఏదైనా అకేషన్స్ ఉన్న వాళ్ళు.
అవును,
అండ్ కంచిపట్టు చీర కూడా ఎవరికైనా పెట్టాలనుకున్నా కూడా ఈ టైంలో రండి, చాలా బడ్జెట్ రేంజ్లో మీకు వచ్చేస్తుంది.
అక్కడ ఇట్లా డాట్స్ డాట్స్గా చూసానండి ఫస్ట్ రాగానే. ఫోర్త్ శారీ
స్వప్న గారి కంట్లో ఏదో పడింది. ఇదా
ఇది కొత్తగా లేదు.
పోల్కా డాట్స్లో వచ్చింది.
చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో ఇది కదా,
శారీకి మళ్ళీ పింక్ బార్డర్ రావడం వల్ల చాలా హైలైట్గా ఉంది.
హైలైట్ అయింది, డిఫరెంట్ లుక్.
అండ్ ఇంకా ఏ శారీ ఇది?
అదిగోండి, అది మొత్తం కంప్లీట్ మీనాకారిలా ఉంది.
సో స్వప్న గారు అడిగిన శారీనే తీస్తున్నామండి. ఎందుకు అంటే మేము చూపించాలనుకుంటే ఏదో ఒకటి మా చేతికి మంచిగా వస్తాయి, కానీ ర్యాండమ్గా ఆవిడ అడిగినవే తీద్దామని.
చూడండి భాగ్యశ్రీ గారు, నేను అడిగింది తీసారు కదా, ఎంత బాగుందో.
చాలా బాగుంది నిజంగా. పింక్ కలర్తో చాలా నీట్గా సెటిల్డ్గా ఉంది,
ఇది వీవింగ్ ఎంత నీట్గా హైలైట్ అయింది కదా.
చాలా నీట్గా ఉంది. అండ్ బార్డర్స్ కూడా చాలా బాగా ఎలివేట్ అవుతున్నాయి.
ఎస్, మధ్యలో ఈ స్నఫ్ కలర్ తీద్దాం భాగ్యశ్రీ గారు.
ఏది?
ఇది gold copper copper.
Okay okay, అదంటే ఇవ్వము, ఓపెన్ చేస్తే మన కాపర్కి డిఫరెంట్గా గ్రీన్ బార్డర్ వచ్చింది.
ఇది చాలా డిఫరెంట్గా ఉంది కదా కలర్ కాంబినేషన్.
అవును,
ఇది యూనిక్గా కనిపించాలి అనుకునే వాళ్ళు సెలెక్ట్ చేసుకునే కలర్ ఇది.
కానీ ఎంత బాగుందంటే
వేసుకుంటే చాలా బాగుంది. పప్పు తిరుగుతున్నా తిరుగు. ఇది కూడా అంతేనా మనకి?
11,250.
వావ్, మీరు వేసుకోండి భాగ్యశ్రీ గారు, బాగుంటుంది.
చూడండి ఒకసారి. అసలు ఏం మీరు మరీని అలా ఏం.
ఈసారి అవకాశం మీకు ఇచ్చానండి నేను.
సో కానీ నిజంగా ఎవరు కట్టుకోవడానికైనా సూపర్గా ఉంటుంది, పెళ్లి కూతురైనా వాళ్ళ మదర్ అయినా.
వావ్, ఎంత బాగుందో.
చాలా బాగుంది సార్. సో మీకు ఆన్లైన్ బుకింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సపోజ్ ఒకవేళ స్వప్న గారి వీడియోలో స్వప్న గారు వేసుకున్న చీర అయిపోయింది అని ఏం ఫీల్ అవ్వద్దు, చాలా చాలా కలెక్షన్ ఉంది కదా. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది, వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఇవ్వండి స్వప్న గారు.
ఈ శారీ అయితే ఫస్ట్ ఎవరైనా బుక్ చేసేసుకోండి, భలే ఉంది అసలు చూస్తుంటే కలర్ కాంబినేషన్.
నేనే తీసేసుకుంటాను.
అవునా, ఇక్కడ ఉంది, ఇది మంచిగా ఉంది, మంచిగా.
ఏది ఎల్లోనా?
ఈ ఫ్లవర్స్ వీవింగ్ మంచిగా అనిపిస్తుంది.
ఇదా?
అండ్ ఎల్లో కూడా బాగుంది పక్కనే. ఇది కొంచెం బండగా ఉందా భాగ్యశ్రీ గారు? ఇది కొంచెం స్టిఫ్గా ఉంది ఎందుకండి?
మీనా వీవింగ్ ఎక్కువ యాడ్ అయిందండి. సో అందుకని ఇప్పుడు మనకి మీనా వీవింగ్ యాడ్ అవ్వకుండా జస్ట్ నార్మల్గా అప్పుడు ఇది ఉంది కదా, ఇలా జరీనా యాడ్ అయింది అనుకోండి, ఇది కొంచెం లైట్ వెయిట్గా కనిపిస్తుంది.
అండ్ టిష్యూ
ఇప్పుడు మనకి ఒక గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది, బంగారంలో ఎక్కువ మనం పూసలు కానీ రాళ్ళు కానీ ఎక్కువ పెట్టించామనుకోండి వెయిట్ ఎక్కువ వస్తుంది కదా. కానీ అలా అంతే కావాలి.
ఆపేయండి, మీకు పోలిక సెట్ కాలేదు యాక్చువల్లీ.
ఆహా, ఏదైనా అంతే, ఒక జ్యువెలరీలో అయినా ఒక శారీలో అయినా మనం కొంచెం ఎక్కువ కావాలనుకున్నాం అనుకోండి వెయిట్ ఉంటుంది అంతే.
నిజంగానే ఇది కొంచెం టిష్యూ. అవును, ఇది చూడండి మొత్తం వీవింగ్ అంతా ఇలా వచ్చింది, ఇంటర్లాక్ అయిపోయింది కాబట్టి కొంచెం మరీ అంత స్టిఫ్గా లేదు. స్టెప్స్ పెట్టుకొని వడ్డానం పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది,
ఇదైతే పట్టుకుంటేనే తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది, లైట్ వెయిట్ ఉంది.
ఎంత అయిందో టైం చూడు.
మాకు వచ్చిన కస్టమర్స్ కూడా మీలానే ఆలోచిస్తారు కదా, సో అందుకని చెప్తున్నా. ఇంకేం కలర్ తీద్దాం?
సేమ్ కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ మళ్ళీ మారింది.
మారింది. ఊరికే శారీ గురించి అంటున్నారు కదా అని తీసాను.
అవును, ఈ కలర్ కాంబినేషన్ అసలు చాలా బాగుంది.
ఈ 9000 మాత్రం మనకి ఏంటంటే కొంచెం లిమిటెడ్గా ఉన్నాయి. ఇవి కావాలనుకుంటే మాత్రం వీలైనంత తొందరగా వచ్చేసేయండి.
ఇదిగోండి నేను చెప్పింది ఇదే కలర్ కాంబినేషన్, అసలు ఎంత బాగుంది చూడండి.
అవును, ఆరెంజ్కి మంచి జామున్ షేడ్లా వచ్చింది.
పింక్ వచ్చింది.
చాలా అంటే చాలా బాగుంది నిజంగా శారీ.
మామూలుగా ఈ శారీ కాస్ట్ వచ్చేసి 20,000, బట్ ఇప్పుడు మనకి 55% కాబట్టి 9,000కి వచ్చేస్తుంది. ఎంత బాగుందో
సో చాలా లైట్ వెయిట్ ఉంది.
కలర్ కాంబినేషన్, నాకు చాలా నచ్చింది. సో అన్ని పట్టు చీరలేనా అండి? ఫ్యాన్సీలో కూడా మనకి ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా?
ఫ్యాన్సీలో ఆఫర్ ఉంది అండ్ న్యూ కలెక్షన్స్ కూడా యాడ్ అవుతున్నాయి. ఇప్పుడు ఎవరో సిట్టింగ్ వచ్చింది చూపిస్తాను, ఇదిగోండి. ఇవన్నీ కూడా ఇలా రా మ్యాంగోస్లో. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా
ఇప్పుడు పెళ్ళికి పెద్ద పట్టు చీర కట్టుకొని తీసిన తర్వాత ఇలా కట్టుకోవడానికి బాగుంటుంది.
ఇలా కట్టుకొని తీసుకోవచ్చు. అండ్ ఇంకా మనకి ఏంటంటే కొంచెం హ్యాండ్ వర్క్తో వర్క్స్ వచ్చిన శారీస్ కూడా ఉన్నాయి.
బాగున్నాయి. ఇవి అరౌండ్ ఎంత ఉండొచ్చు భాగ్యశ్రీ గారు కాస్ట్?
అది 7500, 7000 ఆ ప్రైస్లో వస్తాయండి.
10,000, 25% ఆఫ్ ఉంది, అంటే 7,500 వస్తుంది అలా.
ఆఫ్ ఉంది. సో ఇలా మా దగ్గర
అండ్ కొంచెం చిన్న బార్డర్లో పట్టు చీరలు ఉన్నాయండి అక్కడ. ఇలా చిన్న బార్డర్లో మొన్న లాస్ట్ టైం వీడియోలో ఇలాంటివి చూపించామండి, చాలా కలెక్షన్ ఉంది.
అది మనం అవును
ఇలా పెద్ద బార్డర్ కావాలన్నా చిన్న బార్డర్ కావాలన్నా చాలా బాగున్నాయి. సో వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. పట్టు చీరలు కావాలి, ఇంట్లో గృహప్రవేశం, పెళ్ళిళ్ళు ఉంటే కనుక రండి. ఇప్పుడే ఉండాలని ఏం లేదు, ఒక 3-4 నెలల తర్వాత ఉన్నా కూడా తీసి పెట్టేసుకుంటే బాగుంటుంది.
పొట్టే కాదండి, ఫ్యాన్సీ కానీ పెట్టుబడి శారీస్ కానీ ఏది కావాలనుకున్నా వన్ స్టాప్ డెస్టినేషన్ శతమానం సిల్క్స్ అని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు వస్తే కనుక మరింత తక్కువ ప్రైస్లో దొరుకుతాయి, అదైతే 100% చెప్పగలమండి. ఎందుకంటే pattu sarees ఈ ప్రైస్లో అంటే అసలు మీకు దొరకనే దొరకవు.
అకేషన్ ఏదైనా సరే శారీస్ ఇక్కడ రెడీగా ఉంటాయి. చూస్తూ ఉండండి శతమానం. బాయ్.